అందరికి నమస్కారం. అందరికీ కొత్త సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ శుభాకాంక్షలు. నేను డాక్టర్ అఖిల్ దాడి. సగర్వంగా జనవరి ఒకటో తారీఖు నుంచి రాజమండ్రిలో శ్రీకర హాస్పిటల్స్ ఏవి అప్పారావు రోడ్లో మొదలు పెట్టబోతున్నాం. ఇది ఇంతకు ముందున్న నవీన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఈ శ్రీకర హాస్పిటల్స్లో కూడా రోబోటిక్స్ తోటి నీ రీప్లేస్మెంట్ చేయటం ప్రత్యేకమే. కొంతమందికి రోబోటిక్స్ తోటి knee replacement, inaugural knee replacement రోబోటిక్స్తో చేయబోతున్నాను. దీనికై జనవరి మూడో తారీఖు ఈ శుక్రవారము మూడింటి నుంచి ఆరున్నర ఏడింటి దాకా ఫ్రీ ఓపీడీ చూడబోతున్నాను, శ్రీకర హాస్పిటల్స్, ఏవి అప్పారావు రోడ్, రాజమండ్రి. మీ అందరూ ఆ, కాల్ చేయాల్సిన number seven double nine seven nine six triple zero seven. మరొకసారి చూడండి, seven double nine seven nine six triple zero seven.